ఆర్డిఎస్ అంటే రబీ డ్రై సోయింగ్. అంటే దీన్ని ఎందుకు వేస్తామంటే ప్రధాన పంట వేయలేని పక్షంలో, అంటే వర్షం లేదు ఇంకా అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ ఆర్డిఎస్ అనేది వేసుకుంటాం. ఒక్కొక్కటి 5-5 కేజీల లెక్కన 20 కేజీలు 30 రకాలు ఎకరాకి కానీ చల్లుకుంటే గ్యాప్ లేకుండా మనకి ఈ సూర్యరశ్మి అనేది భూమి మీద పడకుండా, వేడి ఎక్కకుండా భూమిలో ఉండే సూక్ష్మజీవులు కానీ ఎర్త్వామ్స్ కానీ బాగా డెవలప్ అవుతాయి. నెక్స్ట్ వేయబోయే ప్రధాన పంటకి అధిక దిగుబడిని ఇచ్చేందుకు ఈ ఆర్డిఎస్ అనేది ఉపయోగపడుతుంది.
ఖరీఫ్ ముగిసిన తరువాత వర్షాధార భూములను ఖాళీగా వదిలేయడం ఆనవాయితీగా వస్తోంది. ఈ విధమైన చర్యల వల్ల సూర్యరశ్మి నేరుగా నేలపై పడి భూపొరల్లో ఉండే జీవ పదార్థాన్ని కోల్పోవలసి ఉంటుంది. తద్వారా తేమ శాతం తగ్గి మొక్కలకు అందే పోషకాలలో కొరత ఏర్పడుతుంది. వీటితో పాటు రైతు అదనపు రాబడిని కోల్పోవలసి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులను గుర్తించిన రైతు సాధికార సంస్థ ఏటా భూమిని కప్పి ఉంచేలా తొలకరి ముందు పిఎండిఎస్, ఖరీఫ్ తర్వాత ఆర్డీఎస్ సాగుకు ప్రాధాన్యత ఇచ్చి దీనిని రైతులంతా అనుసరించేలా తన వంతు కృషి చేస్తోంది. తిరుపతి జిల్లాకు చెందిన రైతు మహేశ్వరి రైతు సాధికార సంస్థలో మెంటర్గా పనిచేస్తున్నారు. సంస్థ సూచనల మేరకు తను చేపట్టిన సాగులో రాజీలేని సూత్రాలను అమలు చేస్తుండగా తన పరిధిలోని రైతులు సైతం వీటిని అనుసరించేలా కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగా ఖరీఫ్ పూర్తయిన తర్వాత దాని స్థానే ఆర్డీఎస్ వేసుకోవాల్సిన అవసరం, దీనివల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ మరింత మందిని ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తున్నారు.
ఈ విధంగా విత్తనాలు కలుపుకొని బీజామృత విత్తన శుద్ధి చేసిన దాన్ని ఆర్డిఎస్ విత్తనాలు ఇలా చల్లుకోవాలి.
అందరికీ నమస్కారము. నా పేరు మహేశ్వరి. మాది తిరుపతి జిల్లా సత్యవేడు డివిజను నాగలాపురం మండలము నాగలాపురం యూనిట్లో L2గా పనిచేస్తున్నాను. మేము నా పిచ్చాటూరు మండలము అప్పంబట్టు వివోలో అంజలి ఫీల్డ్కి సీసీ చేద్దామని వెళ్ళినాము.
అదే జిల్లాకు చెందిన రైతు అంజలి తను సాగు చేసిన ఖరీఫ్ వరి తరువాత ఆర్డీఎస్ సాగుకు ఏర్పాట్లు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. నేను ఫార్మర్ సైంటిస్ట్. లాస్ట్ 2 ఇయర్స్గా నేను ప్యాడీ వేసుకుంటున్నాను. ఈ ప్యాడీలో ప్రధానంగా చూసారంటే ఒక ఇయర్కి 2 క్రాప్ మెయిన్ క్రాప్గా ప్యాడీ వేస్తున్నాను. ఒక ప్యాడీ హార్వెస్టింగ్ అయిన తర్వాత ఒక PMDSS, మళ్ళీ ఒక ప్యాడీ రిలోసోయింగ్ చేసి మళ్ళీ హార్వెస్టింగ్ తర్వాత ఒక ఆర్డిఎస్ వేసుకుంటున్నాను. ఇలా నేను క్రాప్ రొటేషన్ చేసుకుంటున్నాను. నేను ఇలా PMDS, RDS ఈ మిడిల్లో వేసుకోవడం వల్ల భూమి అనేది బాగా గుల్లబారింది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ బాగా ఇంప్రూవ్ అయింది, సాయిల్ కలర్ చేంజ్ అయింది, చెట్లకు కావాలని అన్ని న్యూట్రిషన్ అన్నీ కూడా క్రాప్కి అందించింది. నేను వేసుకోవడం చూసి క్యాడర్స్లు కానీ రైతులు కానీ వచ్చి చూసి నాలాగా వాళ్ళు కూడా వేసుకుంటున్నారు.
వరిని కోసే వారం రోజుల ముందు బీజామృతంతో శుద్ధి చేసుకున్న దాదాపుగా 20కి పైగా పలు రకాలైన విత్తనాలను జల్లుకున్నారు.
మనకి ఆర్డిఎస్ చల్లేదానికి 30 రకాల విత్తనాలు కావాలి. 30 రకాల విత్తనాలు తీసుకునేసి అన్ని కలుపుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని చల్లాలి. మనం మామూలుగా చల్లాలంటే దున్ని చల్లాలి. ఇప్పుడు దున్ని చల్లాల్సిన అవసరం లేదు. మన ఫీల్డ్లో ముందుగానే ఇవి చల్లినామంటే అవి బాగా జర్మినేషన్ వస్తుంది. అవి జర్మినేషన్ బాగా వస్తుంది కాబట్టి మనము దున్నే ఖర్చు మనకి తగ్గుతుంది. ఆర్డిఎస్ కానీ పిఎండిఎస్ కానీ మీ పొలంలో బీడు లేకుండా ప్రధాన పంట అయిన వెంటనే మీరు ఆర్డిఎస్ అన్నా పిఎండిఎస్ అన్నా చల్లుకొని 365 రోజులు కప్పి ఉంచితేనే మనకు ప్రధాన పంట బాగా వస్తుంది. పంట మార్పిడి చేసుకుంటూ ఉంటే మనకి ఆదాయం బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, మనకి పంటకి ఖర్చు కూడా తగ్గుతుంది.
ఇలా పంట కోయకముందే విత్తనాలు చల్లుకోవడం వల్ల వరి తొలగించిన వారం రోజులకే మొక్కలు వచ్చే పరిస్థితి ఉంటుంది. వీటి నుంచి పశుగ్రాసం, కూరగాయలు, ఆకుకూరలతో పాటు పలు రకాలైన ఉత్పత్తులు దిగుబడి వస్తాయి. ఈ విధంగా అదనపు రాబడి సమకూరడమే కాకుండా పలు రకాలైన ప్రయోజనాలు వనగూరుతున్నాయి. ఏడాది పాటు నేలను కప్పి ఉంచేలా పలు పంటలు సాగు చేయడం వల్ల భూమి లోపల జీవ పదార్థం అంతకంతకు పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా నేలలో తేమ శాతం నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుకుంటుంది.
మట్టి లోపల కూడా ఈ వేర్లు చూడండి, ఇంత వేర్లు లోపల కూడా వేర్లు ఉంటుంది. ఆ వేర్లు ఉన్నందువల్ల ఈ వేర్లు అట్నే కుళ్ళి దీన్ని భూమిలో ఉండే సూక్ష్మజీవులు ఆహారంగా తీసుకుంటుంది. మట్టి ఎంత మెత్తగా ఉండదు చూడండి, ఉదురు ఉదురుగా బాగుంది. బాగా ఏ మొక్క పెట్టినా కానీ ఫ్రీగా వేర్లు దిగుతుంది, మొక్క శాతం పెరుగుతుంది, తేమ శాతం కూడా ఎక్కువగా ఉంది. మనం కోత కోసే టయానికి కూడా చెమ్మ ఎక్కువగా ఉండదు.
దీంతో పాటు ప్రధానంగా భూమిలో సూక్ష్మజీవుల నుంచి లభ్యమైన పోషకాలను పూర్తి స్థాయిలో మొక్కలకు అందిస్తాయి. వీటితో పాటు రాబడి పరంగా మరికొంత ప్రయోజనం కలుగుతుంది. ఇప్పటికే ఇలాంటి పద్ధతులు అనుసరిస్తున్న భూముల్లో పలు రకాలైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. పంట ఏపుగా పెరగడంతో పాటు బలిష్టంగా మారి వేర్లు మరింత లోతుకు చొచ్చుకుపోతున్నాయి. భూమి గుల్లబారి మెత్తగా మారుతోంది. దీనివల్ల మొక్కలకు పోషకాల లభ్యత పెరిగి మరింత దిగుబడి సాధించేందుకు వీలవుతోంది.
కెమికల్ చేసిన వడ్లు కూడా మేము ఇంతకు ముందు గమనించుండాము. అందులో నల్ల నల్ల మచ్చలు ఉంటాయి. కానీ ప్రకృతి వ్యవసాయం పండించే విత్తనాలు ఏమన్నా నాణ్యత కలిగి ఉంటుంది. ఈ వరిని చూసినప్పుడు అట్నే బంగారంలా మెరిసిపోయింది, ఒక నల్ల మచ్చ కూడా లేకుండా బాగుండాది వడ్లు. ఆ తర్వాత ఒక దుబ్బికి 37 పిలకలు ఉన్నాయి, అది గమనించినాము. చాలా బాగా చేసినారు.